మాదిగా, నేను మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ సూర్యాపేట జిల్లా కన్వీనర్ మాట్లాడుతున్నాను. ఏదైతే గత ప్రభుత్వం అవలంబించినట్టే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అవలంబిస్తుంది. గత 4 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు 1200 కోట్లు మా దళిత బహుజన విద్యార్థులై, గిరిజన విద్యార్థులై పెండింగ్ స్కాలర్షిప్లు ఆపుతున్నారు. మీ జీతాలు తీసుకుంటున్నారు, హాయిగా మీరు పబ్బం గడుపుకుంటున్నారు. మీరు పదవులు ఎక్కిర్రు, మీ జీతాలు లక్షలు లక్షలు తీసుకుంటారు. మీ జీతాలు ఆపుకొని మా పేద విద్యార్థులకు ఇవ్వండి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు దండం పెట్టి చెప్తున్నాం, మా పేద విద్యార్థులు స్కాలర్షిప్లు రాక సర్టిఫికెట్లు కాలేజీలో ఆగిపోయినాయి. స్కాలర్షిప్లు రాక, రియంబర్స్మెంట్ రాక మా దళిత బహుజన విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ముమ్మాటికి మేము రెడ్ల పాలననే వహిస్తున్నాం. తెలంగాణ ప్రజలు మాత్రం మీకు బుద్ధి చెప్పే రోజు దగ్గర పడ్డది. రేవంత్ రెడ్డి గారు, మీరు తక్షణమే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ను విడుదల చేయకపోతే మీ మీద ప్రజలందరం కలిసి తెలంగాణలో ఉన్న ప్రజానీకం మొత్తం మీ మీద తిరుగుబాటుకి సిద్ధమవుతుంది. ఇది ముమ్మాటికి రెడ్ల పాలనే ప్రజాపాలన అని మేము తెలంగాణ ప్రజలు మొత్తం భావిస్తున్నారు. మేము కూడా అదే భావిస్తున్నాం. అదేవిధంగా మీరు ముమ్మాటికి తొందర చేయకపోతే గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున ధర్నాలు చేసి మీ ఇంటి ముందు ముట్టడించడానికి కూడా వెనకపోవని తెలియజేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని ముగిస్తున్నాం.